Welcome back to my channel. This is Navya. ఈరోజు అయితే నేను ఒక మంచి టాపిక్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. అదేంటి అంటే ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అయ్యే టాపిక్ అనమాట ఇది. మన డైలీ లైఫ్లో మన హెల్త్ ఫ్యాక్ట్స్ గురించి మనం తెలుసుకుంటున్నాం కదా ఈ ఛానల్లో. సో ఇందులో ఇది కూడా ఒకటి అనమాట. అదేంటంటే అనిమియా. అనిమియా అంటే మీకు తెలిసిందే, బట్ అనిమియా అంటే నేను సింపుల్గా మీకు అర్థమయ్యేలా చెప్తాను. మన బాడీలో బ్లడ్ ఇంత లెవెల్ ఉండాలని ఉంటుందన్నమాట. మన బాడీలో మన బాడీకి కావాల్సిన బ్లడ్ కంటే చాలా తక్కువ ఉండడాన్ని మనం అనిమియా అని చెప్తాం అనమాట. అంటే మన బాడీలో బ్లడ్ అనేది పూర్తిగా తగ్గిపోతూ ఉంటుంది అనమాట. దాన్ని మనం అనిమియా అని చెప్తాం. ఎందుకు మన బాడీలో బ్లడ్ అనేది తక్కువ అవుతుంది, ఎందుకు అలా తగ్గినప్పుడు ఇప్పుడు ల్యాబ్లో వెళ్ళి టెస్ట్ చేసుకుంటే మాత్రమే మనకు తెలుస్తుంది అనమాట. హిమోగ్లోబిన్ ఎంత పర్సెంటేజ్ ఉంది, ఎన్ని పాయింట్స్ ఉంది అనేది, మరి తక్కువ ఉందో ఎక్కువ ఉందో మనకు అర్థమవుతుంది. బట్ మనం ఇంట్లోనే ఉండి ఒక ఐడియాకి ఎలా రావాలో చెప్తాను అనమాట. మీకు కొంతమంది కనిపిస్తూ ఉంటుంది అనమాట, ఇప్పుడు నాకు బ్లడ్ తగ్గిందేమో పెరిగిందేమో ఇలా డౌట్స్ ఉంటాయి కదా. బట్ నీకు కొన్ని సిమ్టమ్స్ అయితే నేను మీకు చెప్తాను అనమాట. ఈ సిమ్టమ్స్ ఉన్న వాళ్ళైతే మీరు డెఫినెట్గా ల్యాబ్లో వెళ్ళి ఒకసారి టెస్ట్ అయితే డెఫినెట్గా చేయించుకోండి. Because మీకు డెఫినెట్గా ఆల్మోస్ట్ 90% మీకు బ్లడ్ తక్కువ ఉందని అర్థం. ఆ సిమ్టమ్స్ ఏంటంటే మనకి ఎక్కువగా హెడ్ఏక్ రావడము, మరి బాడీ అనేది చాలా వీక్ అయిపోవడము, అంటే మనం ఎనర్జీగా ఉంటాము బట్ ఉండి అంటే చాలా వీక్ అయిపోవడము, లైక్ ఫ్యాటిగు, నెక్స్ట్ హెడ్ఏక్ అనేది హెవీగా వస్తుంటుంది. నెక్స్ట్ మన నైల్స్ అన్నీ జస్ట్ ఇలా అంటూనే ఎక్కువ కట్ అయిపోవడము, మనకు ఎప్పుడు చూసినా లైక్ స్లేట్ పెన్సిల్స్ అలాంటివి తినాలనిపించడము, ఇలాంటివన్నీ అవుతుంటాయి అన్నమాట. మనం ఎప్పుడు చూసినా ఒక వీక్గా ఉండడము, ఎక్కువగా బాడీ పెయిన్స్ రావటము, ఇలా అనేవి మనకు చాలా జరుగుతుంటాయి అన్నమాట. ఇవే మనకు మేజర్ సిమ్టమ్స్ అని చెప్పచ్చు మనము. ఇంకా చాలా ఉన్నాయి. ఇవి మనం డైలీ ఎక్కువ ఫేస్ చేస్తూ ఉంటాం కదా, మెయిన్లీ బాడీ పెయిన్స్ ఇవన్నీ కూడా. ఇలా ఉన్నప్పుడైతే మీరు డెఫినెట్గా ఒకసారి బ్లడ్ టెస్ట్ అయితే చేయించుకోండి. మనం బ్లడ్ టెస్ట్ చేయించుకోండి. వాటితో పాటు ఇలా అవ్వకుండా మనకు బ్లడ్ అనేది బాగా ఉండాలి అంటే మనం ఎక్కువగా ఐరన్ రిచ్ ఫుడ్స్ అనేవి ఎక్కువగా తినాలన్నమాట. మెయిన్గా ఐరన్ రిచ్ ఫుడ్స్ అంటే మీకు తెలిసిందే, like leafy vegetables, next meat. Meat అంటే ఆల్ మాంసాలు మీకు తెలిసిందే కదా. నెక్స్ట్ లెంటిల్స్, ఇలా ప్రతి ఒక్కటి మనము ఐరన్ అనేది ఏ వేటిలో అయితే మనకు ఐరన్ ఎక్కువ ఉంటుంది ఫుడ్స్, ఈ ఒక్కటి అనేది మనం ప్రతిరోజు మన డైట్లో ఇంక్లూడ్ చేయాలి. మనకు బ్లడ్ మనకి పెరగాలంటే ఐరన్ రిచ్ ఫుడ్స్ అనేవి మనం బాగా తినాలి. అందులో mainly poultry based foods like chicken, then ప్రతి ఒక్క మీట్ కూడా మనకు ఐరన్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది మెయిన్లీ మీట్లో. Next beans, next spinach, mainly స్పినాచ్లో more content of iron అనేది చాలా ఉంటుంది అనమాట. సో మీరు మీ డైట్లో మీరు డైలీ తింటుంటారు కదా ఫుడ్, ఆ డైట్లోనే మీరు ఏదో ఒక వెజిటేబుల్ అలాంటివి మీరు యాడ్ చేస్తూ ఉంటే మీకు ఈ బ్లడ్ తక్కువ అవ్వడము, ఈ అనీమియా, ఐరన్ డెఫిషియన్సీ అవ్వడము ఇలాంటివి ఏమి మీకు రావన్నమాట. అప్పుడు మీరు మంచిగా హెల్తీగా ఆరాంగా ఉంటారనమాట. సో ఇవైతే మీరు డెఫినెట్గా ఫాలో అవ్వండి. రిచ్ ఫుడ్స్లో ఇంకా వచ్చేసి మనకు మెయిన్లీ సీ ఫుడ్స్ అయితే ఎక్కువ ఐరన్ ఫుడ్స్తో పాటు, అలాగే మనకు సీ ఫుడ్స్తో పాటు మెయిన్లీ డ్రై ఫ్రూట్స్ అనేవి కూడా, అందులో కూడా మనకు డ్రై ఫ్రూట్స్లో కూడా చాలా ఐరన్ అయితే ఉంటుందన్నమాట. మీ డ్రై ఫ్రూట్స్ కూడా డైలీ తినడానికి ట్రై చేయండి. మీ బ్రేక్ఫాస్ట్లో or whatever it is డేలో మీ డైట్లో మీరు తినేటప్పుడు ప్రతి ఒక్కటి ఇంక్లూడ్ అయ్యేలా అయితే మీరు ట్రై చేయండి. ఆల్మోస్ట్ ఐరన్ రిచ్ బాడీలో ఎప్పుడైతే ఐరన్ ఎక్కువ అవుతూ ఉంటుందో ఆటోమేటిక్గా మన బ్లడ్ అనేది ఇంక్రీజ్ అయిపోతుంది అనమాట. మనకి ఐరన్ మనకు మెయిన్లీ ఐరన్ ఎప్పుడైతే మన బాడీలో తగ్గుతుందో మనకు అప్పుడే హిమోగ్లోబిన్ డెఫిషియన్సీ వస్తుంది అనమాట. సో మీరు డెఫినెట్గా మంచిగా తింటే మంచిగా ఆరోగ్యంగా ఉంటారు. ఇది మాత్రం మీరు మర్చిపోకండి. ఫ్రూట్స్లో వచ్చేసి మనకు ఐరన్ రిచ్ ఫుడ్స్లో పొమోగ్రనేట్స్, బనానాస్, నెక్స్ట్ యాపిల్స్ ఇవన్నీ కూడా వీటిలో కూడా మనకి ఎక్కువ ఐరన్ అయితే ఉంటుంది. వీటిని కూడా మీరు డెఫినెట్గా ఇంక్లూడ్ చేయండి మీ డైట్లో. ఏం తింటావు ఏం తింటావు అనేది తినకపోతే మనకే అనమాట ఇబ్బంది. మీరు ఎప్పుడైతే కొన్ని సిమ్టమ్స్ అనేది ఫేస్ చేస్తూ ఉంటారో, నేనే స్టార్టింగ్లో చెప్పాను కదా, ఇలాంటి ఫేస్ చేసినప్పుడు మీరు డెఫినెట్గా ల్యాబ్కి వెళ్ళి ఒకసారి అయితే టెస్ట్ చేయించుకోండి. మీరు ఎంత బ్లడ్ ఉంది, తక్కువ బ్లడ్ ఉంటే మనకు డెఫినెట్గా డాక్టర్స్ అనేవి ఇంత బాటిల్స్ మన బాడీలోకి అనేది పంపుతారనమాట. I mean మనకు బ్లడ్ అయితే ఎక్కిస్తారు. మనకు బాడీలో చాలా బ్లడ్ అయితే తక్కువ అయిపోతే మనకు చాలా ఇబ్బంది. మనకి ఎప్పుడైతే హిమోగ్లోబిన్ పర్ఫెక్ట్గా ఉంటుందో మనకు అప్పుడే ఆక్సిజన్ మన బాడీకి, మన బాడీలో ఉన్న టిష్యూస్కి వెళ్ళి అన్నీ అనేది బాగా వర్క్ అవుతాయి అనమాట. What ever ఇది మనకు బ్లడ్ అనేది చాలా ఇంపార్టెంట్ అనేది మీరు మర్చిపోకండి. ఏ ఫంక్షన్ మనకు జరగాలన్నా కూడా ఆక్సిజన్ ఉండాలి. ఆక్సిజన్ కూడా ఆక్సిజన్ ఎందులో ఉంటుంది అంటే మనకు బ్లడ్లో ఉంటుంది. So everything is interconnected in our mainly మనకు నార్మల్ హిమోగ్లోబిన్ లెవెల్ వచ్చేసి 12 to 15 అనమాట. ఇది మంచిగా మన బాడీలో బ్లడ్ ఉందని అర్థము. ఎవరికైతే 12 to 15 ఉంటుందో, 11 also okay, but any time మనము but 11 also okay, 12 to 15 అనేది మంచిగా మన బాడీలో బ్లడ్ ఉందనడానికి ఇది ఒక సంకేతం అనమాట. నెక్స్ట్ ఎవరికైతే లైక్ 8, 7, 6 ఇలా మెయిన్లీ 6, 4 ఇలా ఉంటుందో వాళ్ళు చాలా డేంజర్లో ఉందనేసి అర్థము. వాళ్ళకైతే డెఫినెట్గా డాక్టర్స్ అనేవి కొన్ని బాటిల్స్ ఆఫ్ బ్లడ్ అయితే వాళ్ళకి బాడీలో పంపిస్తారు. Because వాళ్ళ టిష్యూస్ అన్నీ వర్కింగ్, వాళ్ళ ఫంక్షన్స్ కూడా ఆటోమేటిక్గా స్టాప్ అయిపోతాయి, స్లో స్లోగా స్టాప్ అవుతాయి. వాళ్ళకైతే చాలా ఫేస్ చేయాల్సి వస్తుంది. సో మన బ్లడ్ అనేది చాలా ఇంపార్టెంట్. సో మీకు ఇలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలంటే మీ డైలీ లైఫ్లో మంచిగా ఫుడ్ అనేది తింటూ మంచిగా మీ డైలీ లైఫ్ని కంటిన్యూ చేయండి. Thank you for watching. This is Navya. Thank you for watching. Please thank you for watching. Thank you for watching. Please like, share, subscribe to my channel. This is Navya. నమస్కారం.